గురు. నా పేరు ప్రమీల అండి. నేను ఏలూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను జాయిన్ అయ్యి 1 మంత్ అవుతుంది. మే మంత్ లో జాయిన్ అయ్యాను. నా ప్రాబ్లం ఏంటంటే నాది గ్యాస్ట్రిక్ సమస్యతో నేను యోగాలో జాయిన్ అయ్యాను. మెయిన్ యోగా ఎందుకు జాయిన్ అయ్యా అంటే నా ఫ్రెండ్ ఉదయ గారు రెఫర్ చేశారు. అంటే నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా, ఇలా యోగా జాయిన్ గా చాలా బాగుంటుంది, ఇలా నా సమస్య కూడా తనకు కూడా ప్రాబ్లం ఉంటే తన ప్రాబ్లం కూడా బాగా క్లియర్ అయిందని చెప్పింది. అందులో మెయిన్ ఏంటంటే తన వెయిట్ లాస్ కూడా బాగా కనపడుతుంది. తను చాలా బాగా వెయిట్ లాస్ కూడా అయింది. సో నేను తనని చూసి నేను కూడా నా ప్రాబ్లం ఉంది కదా అని నేను కూడా జాయిన్ అయ్యాను యోగాలో. మెయిన్ నాకేంటంటే చెస్ట్ పెయిన్ ఎక్కువ వస్తుంది. గ్యాస్ట్రిక్ అంటే నాకు చెస్ట్ పెయిన్, నాకు 3 ఇయర్స్ నుంచి చెస్ట్ పెయిన్ అనేది ఉంది. సో నేను అందుకే జాయిన్ అయ్యాను. మెయిన్ అండ్ నేను వెయిట్ లాస్ కోసం కూడా జాయిన్ అయ్యాను. ఈ 1 మంత్ లో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే నాకు చెస్ట్ పెయిన్ అనేది 75% బాగా క్లియర్ అయిపోయింది. చాలా బాగా, అంటే ఎంత బాగా నేను వేరే వర్క్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయేవారు ఈ చెస్ట్ పెయిన్ పడడం వల్ల. అసలు నేను చాలా టాబ్లెట్స్ కూడా యూజ్ చేశాను, నాకు ఏది తగ్గలేదు. నేను 3 ఇయర్స్ నుంచి ఇది సఫర్ అవుతూనే ఉన్నాను. ఈ 1 మంత్ లోనే నేను మంచి రిజల్ట్ కూడా చూశాను ఈ యోగా వల్ల. సో నేను అందుకే అందరికి రిఫర్ చేసేది ఏంటంటే యోగా చాలా మంచిదని నేను ఎక్స్పీరియన్స్ చేశానండి అందరికి. అండ్ వెయిట్ లాస్ ఏంటంటే వెయిట్ లాస్ కూడా నేను ఈ 1 మంత్ లో 2 kgs loss అయ్యాను గురువు గారు. వెయిట్ లాస్ అవ్వాను. అదే అండి. Thank you గురువు గారు, మీకు చాలా thanks అండి. అండ్ నా ఫ్రెండ్ ఉదయ కూడా చాలా thanks అండి. Thank you గురువు గారు.